Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డిలో తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత, అనిల్ దంపతులు వివాహ వార్షికోత్సవం పురస్కరించుకొని యువజన నాయకులు కేక్ కట్ చేశారు. జొన్నల వినోద్, జొన్నల రాము ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా నేతలు దంపతులకు శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి వేడుకలు ఎన్నో జరగాలని ఆకాంక్షించారు. కామారెడ్డి జిల్లా జాగృతి యువజన నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు, ఉమ్మడి నిజామాబాద్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్క వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కామారెడ్డి జిల్లా శాఖ తరఫున, తెలంగాణ జాగృతి కామారెడ్డి జిల్లా శాఖ తరఫున అక్కగారికి, అదేవిధంగా అనిల్ బాబా గారికి ఇలాంటి వివాహ
ఉమ్మడి నిజామాబాద్, కామారెడ్డి జిల్లా స్థానిక సంస్థల గౌరవ ఎమ్మెల్సీ, తెలంగాణ జాగృతి వ్యవస్థాపక గౌరవ అధ్యక్షురాలు, మా ఆత్మీయ సోదరి కల్వకుంట్ల కవితక్కయ్య, అనిల్ బాబా గారి వివాహ వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు మా ఇంట్లో అక్కగారి వివాహ వార్షికోత్సవం సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. అక్కగారు ఇలాంటి వివాహ వార్షికోత్సవాలు మరెన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. మీ ఆత్మీయ తమ్ముడు, తెలంగాణ జాగృతి కామారెడ్డి జిల్లా యువ నాయకుడు జొన్నల రాము, జొన్నల వినోద్.